Kamareddy జిల్లా లింగంపేట మండల కేంద్రంలోని పొల్గంపేట గ్రామంలోని రైతులకు నోటీసులు ఇచ్చి ఏకంగా పొలాన్ని జప్తు చేసుకుంటున్నట్లు ఎర్రటి జెండాలను పెట్టి ఫ్లెక్స్లను పాతిన సంఘటన లింగంపేట మండలంలో చోటు చేసుకుంది. దీంతో రైతు రాజశేఖర్ ఆవేదనకు గురవుతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తాము రెండు వేల పదమూడు రెండు వేల పదిహేనులో సహకార సంఘం నుండి లోన్ తీసుకున్నది నిజమేనని, గతంలో కేసీఆర్ ప్రభుత్వం రైతు అప్పులు మాఫీ చేస్తామని చేయలేదు. గత ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడంతో తాము రుణాలు చెల్లించలేదన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రైతు రుణ మాఫీ చేస్తామని చెబుతున్నా సహకార సంఘం బ్యాంక్ అధికారులు ఇలా చేయడంపై రైతులను ఆవేదనకు గురి చేయడంపై రైతులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. పొలాన్ని సాగు చేయనీయకుండా అడ్డుకుంటున్నారని, తీసుకున్న రుణాలను బ్యాంక్ అధికారులు చక్రవడ్డీలు వేసి చెల్లించమని అంటున్నారని అన్నారు. వడ్డీ మాఫ్ చేసి తీసుకున్న రుణం చెల్లించమంటే అవి కట్టడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. లేని పక్షంలో మాకు మరణమే శరణ్యమని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్ సహకార బ్యాంక్ ఎదుట ధర్నా నిర్వహించి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి వెంటనే మీరు పొలంలో వేసిన ఎర్రటి జెండాలను తొలగించాలని అన్నారు. లేని పక్షంలో భారీ ఎత్తున ఆందోళన చేస్తామని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేతో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సీరియస్ ఉంటుంది చెప్తున్నాను. నేను తొలగించేది
లేదంటే మీ పై అధికారులను పిలవండి, మేము ఇక్కడ ఊరేసుకొని చచ్చిపోతాం.
మాట్లాడు, ఎవరు చెప్పారు?
ఇప్పుడు ఆత్మహత్య చేసుకో, మంత్రి ఇప్పుడు అర్థం కాదు.
ఎవరు చెప్పారు? మాట్లాడు. ఏమో వాళ్ళ మన దొంగలా వాళ్ళు ఏమో స్మగ్లర్లు వాళ్ళు పారిపోవడానికి ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడం, ఆత్మహత్య చేసుకోమంటావా?
కడతారని చెప్తారు, పంటలు పంటలే కడతా అని చెప్తుండ్రు.
నీ గురించి ఆత్మహత్య చేసుకోవాలా?
అంటే ఇప్పుడు సావమని చెప్తారా?
ఇప్పుడు జెండాలు పాతి ఆత్మహత్య చేసుకోమంటావా?
నువ్వు అట్లనే అందరి దగ్గర వసూలు చేస్తావా? వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తావా?
నేను పొద్దున సెవెన్ థౌసండ్
చాలా మంది రైతులలో పొలాలలో పెట్టారు కదా, అందరు ఎర్ర జెండాలు వాతారు. మీకు ఎప్పుడు చెప్పారు ఎవరన్నా? ఇక్కడ ఉంది ఉందా జీవో ఉందా? ఆహా కాదు, ఇక్కడ ఎవరు చెప్పారు నీకు ఎర్ర జెండాలు వాతాలా ఫ్లెక్సీలు పెట్టాలని చెప్పి?
నేను పొద్దున సెవెంటీ థౌసండ్ కట్టినా, మళ్ళీ ఆత్మ నువ్వెందుకు మళ్ళీ వచ్చి కట్టినావు?
ఆహా మీకు ఎవరు చెప్పిండ్రా? నువ్వు ఎట్లా ఆల్రెడీ నేను లక్ష రూపాయలు కట్టినా, నీకు ఎవరు చెప్పారు?
నేను సెవెంటీ థౌసండ్ వచ్చి కట్టినా.
రైతులను పరువు తీయాల్సిన అవసరం ఏముంది నీకు?
దీర్ఘకాలిక రుణాలు తీసుకున్నాం. ఆ రుణాలు తీసుకోవడానికి ఒక్క రుణం తీసుకోవడానికి మినిమం ఒక నెలను రెండు నెలలు పడుతుంది. కానీ మాకు ఏడాది అర్థం బట్టి ఏడాది అర్థం బట్టి మరి అవి మొత్తం పైసలు డబ్బులు చేతికి వచ్చినాయి అంటే అవి కూడా రాలే. కమిషన్లు ఇదే సొసైటీ సెక్రటరీ సీనుకు ఇదే అంబేద్కర్ చౌరస్తాలో ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చినాడు. ఎందుకు? మీ సార్ అది మన సార్ కావాలంటే నిజామాబాద్లో పైసలు ఇవ్వాలి, ఈడు ఇవ్వాలి, ఆడి ఇవ్వాలంటే ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చాను. ఆ ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చిన తర్వాత మర్ర అట్లనన్నా అయిందంటే అట్లా కూడా కాలే, మర్ర ఏడాది పట్టింది. ఏడాది పడుతూ ఆడికెళ్ళి మేనేజర్కు, ఫీల్డ్ ఆఫీసర్కు, నెక్స్ట్ సీనుకు, వాళ్ళు మన దానికి ఉన్న ఆయన పేరేం పేరు చైర్మన్ సంపత్ గౌడ్, సంప డైరెక్టర్ సంపత్ గౌడ్ చైర్మన్, చైర్మన్కి ఇవ్వాలని కూడా తీసుకున్నారు.
డైరెక్టర్.
ఆయన తీసుకున్నారు తీసుకోవాలని మాకు తెలియదు, కానీ మొత్తం తీసుకుందంతా సొసైటీ సెక్రటరీ. మొత్తం మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయల లోన్ అయితే మాకు వచ్చింది రెండు లక్షల చిల్లర లోన్ వచ్చింది. లక్ష పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టినా అని చెప్పేసి ఇదే బ్యాంకు వాళ్ళు మా ఇంటి ముంగడికి వస్తే రెండు సార్లు చెప్పిన లక్ష పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టించారు సార్. తిన తినడానికి తాగడానికి వాళ్ళకి ఎక్కడేం ఓటు దొరకకపోతే మాకే ఫోన్ చేసి ఇవాళ పని ఉంది నువ్వు సంతకాలు పెట్టాలి రమ్మంటే పోవాలి, లింగంపేట పోవాలి, కూర్చుండాలి, తాగిపియాలి, తినిపియాలి, రావాలి. ఇటువంటి చాలా జరిగినాయి. ఇది రెండు సార్లు గతంలో రెండు సార్లు బ్యాంకు వాళ్ళు వస్తే కూడా రెండు సార్లు చెప్పినాం, అయినా మా ఎంట పడతాం. ఒక్కసారి మేము రైతులం అబ్బా, మేము రైతులము రుణాలు తీసుకున్న దానికి మా ఎంట పడి మా ఇండ్ల మీదకి వచ్చి దాడి చేయడము, మా ఇండ్ల మా పొలాల కాడికి వచ్చి దాడి చేయడం, ఇది ఎక్కడి ఇది ఎక్కడిది? రాష్ట్ర గవర్నమెంట్లు స్టేట్ గవర్నమెంట్లు రైతులు తీసుకున్న రుణం ఎంత అబ్బా? వీళ్ళకు వేరేటోళ్ళకు ఒక్కొక్కళ్ళకు వేల కోట్లు మాఫీ చేస్తారు, మరి లక్షల కోట్లు మాఫీ చేస్తారు. మేము రైతులు మేము పాపం చేసినాం. మేము ఒకటే చెప్పినాం, మాకు ఇంట్రెస్ట్ మాఫ్ చేయండి, అసలు ఎంత తీసుకున్నాం అంత కట్టేస్తాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, అసలు ఎంత తీసుకున్నామో కట్టేస్తాం, మాకు టైం ఇయ్యాలి, అసలు ఎంత తీసుకున్నాం అంత ఇప్పటికైనా సరే కడతాం, అందరం రైతులం కడతాం, ఇంకేం బాధపడైనా కడతాం. కానీ ఇంత ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ చేసి ఇప్పుడు ఒక్కొక్క కులం తీసుకున్న మూడు మూడు లక్షలు నా నాలుగు లక్షలు అయితే ఒక్కొక్క పది పన్నెండు లక్షలు అయింది. ఎక్కడికి వెళ్ళి కడతాం, ఏ బొందలకి వెళ్ళి కడతాం? రైతులకు ఉన్న సమస్యలు పట్టించుకుంటూ లేరా? అవసరాలు వచ్చినప్పుడు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా మేము చేస్తాం మేము చేస్తాం, మాకు ఏం చేస్తారు? రైతులకు చేసింది ఏముంది? ఈ రుణాలు అబ్బా, మేము రుణాలు తీసుకున్నది ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడు రుణాలు మాఫీ చేస్తాం, ఈ రుణం మాఫీ చేస్తాం, ఆ రుణం మాఫీ చేస్తాం అంటే ఎట్లయినా మాఫీ అయితే కదా గమనుకున్నాం మేము. లేకుంటే ఎప్పుడో కట్టేవాళ్ళం కదా. ఇదే అంటే వాడు తీసుకున్నప్పటి నుంచి మమ్మల్ని అప్పటి నుంచి టైట్ చేస్తాం, మేము ఇప్పటికల్లా కట్టేటోళ్ళమే కదా. రుణం కట్టద్దని వాడు అనుకోడు కదా. మాఫ్ చేస్తాం, ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇది మాఫ్ చేస్తానే, ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు అది మాఫ్ చేస్తాను. ఏ గవర్నమెంట్